హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగలేమండి. మా ఆయనకి హెల్త్ బాగలేక అయితే కొంచెం కొంచెం కాదు చాలా అయితే కష్టపడుతున్నాము, బాధపడుతున్నాము. అందుకని ఇలాంటి కష్టము, ఇలాంటి సిచ్యువేషన్ ఎవ్వరికి రాకూడదు అని అయితే నేను ప్రతి వీడియోని మీతో షేర్ చేసుకుందాము, ప్రతి విషయాన్ని కూడా అని అయితే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు ఇంకా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీతో చెప్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మీరు ఒక్క లైక్ ఇస్తే ఇంకా నలుగురికి నా వీడియో చేరుతుందన్నమాట. అందుకని ప్లీజ్ అందరు తప్పకుండా లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మేమైతే ఇంకా వేలూరుకి వెళ్దామని అయితే అన్నీ అయితే ప్యాక్ చేసుకున్నామండి. మర్చిపోకుండా ప్రతి ఒక్క వస్తువు అండి. రిపోర్ట్ కానుంచి అవి ఇంజెక్షన్స్ ఇంతకుముందు వాడి ఇంకా కొన్ని మిగిలి ఉంటే అవి కూడా పెట్టుకున్నామండి. ఎందుకంటే మేము వెళ్ళేది వేలూరుకి కదండి, చాలా దూరం. ఎక్కటి మర్చిపోయినా మళ్ళీ అంత దూరం నుంచి అయితే మేము రాలేం కదా. అలాగే డాక్టర్స్ కూడా సర్జరీ అని చెప్తున్నారు. ఏమోనండి, ఎక్కడికి వెళ్ళి చూడాలి. దేవుని దయ వల్ల అక్కడ డాక్టర్స్ ఏం చెప్పకుండా ఉంటే ఇంజెక్షన్తో మందులతోనే బాగా క్లియర్ అవుతుందంటే చాలండి. ఇంకా అందుకని ముందు జాగ్రత్తగా అయితే అవి ఉన్న ఇంజెక్షన్స్ కూడా మేమైతే తీసుకుపోతున్నాము. మళ్ళీ అక్కడ డబ్బులు పెట్టి కొనాలంటే కూడా ఎక్కువ కదా. అందుకని అయితే ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఎరుగుంట్ల రైల్వే స్టేషన్ ఇది. నేను మా ఆయనేనండి, మేమిద్దరమే వెళ్తున్నాము. ఎందుకంటే మేము త్రీ ఇయర్స్ నుంచి వెళ్తున్నాము కాబట్టి మాకు తెలుసు అండి వేలూరు, అక్కడ హాస్పిటల్ కానీ ఏ విషయమైనా ఎక్కడ వెళ్ళాలి ఏదనేది మాకిద్దరికి తెలుసు కాబట్టి మేము ఇద్దరమే వెళ్తున్నామండి. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. అక్కడ చూస్తే క్యూ అయితే ఎంత మంది ఉండారండి, జనం అయితే క్యూ లైన్లో అయితే చాలా ఉంది. ఇంకా మా ఆయనకైతే నువ్వు వెళ్ళి కూర్చో, నేను వస్తానులే, లైన్లో నిలబడాలి కదా, కాలు నొప్పింది, నువ్వు నడవలేవు కదా, నువ్వు చిన్నగా వెళ్తుండు, నేను వస్తానులే టికెట్ తీసుకొని అయితే చెప్పాను. మా ఆయన అయితే వెళ్ళి అక్కడ కూర్చున్నాడండి. నేను వచ్చి టికెట్ తీసుకొని అయితే తర్వాత నేనైతే వెళ్ళాను. ఎందుకంటే ఇంకా టైం లేదండి, కొంచెం టైం అయితే ఉందన్నమాట ట్రైన్ రావడానికి. అందుకని ఇంకా తొందర తొందరగా వచ్చేసాము ఆటోకైతే. బస్సు అయితే ఇంకా లేట్ అవుతుందని ఆటోకైతే వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడైతే మా ఆయన కూర్చొని ఉన్నారు. జనం చే చూస్తే చాలామంది జనం ఉండారండి ఈరోజైతే. నాకైతే ఇంకా అర్థం కాలేదు ఎలా కూర్చోవాలి. మేము జనరల్ వెళ్తున్నామండి, ఎందుకంటే ఇంకా రిజర్వేషన్ చేయించుకొని కూడా మా దగ్గర టైం లేదండి. అంతా సడన్గా అన్నమాట. మాకు డాక్టర్స్ చెప్పారు ఇంకా లేట్ చేయకూడదని అయితే మేము ఇంకా సడన్గా అయితే వెళ్తున్నామండి. ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంకా ఏంటంటే వికలాంగుల బాక్స్ ఉంటుంది కదండి రైల్లో, దాంట్లో అయితే ఎక్కామండి మేమిద్దరము. ఎక్కి ఇంకా దాంట్లో అయితే మా ఆయనకి సీట్ దొరికిందన్నమాట. మా ఆయన అయితే కూర్చున్నాడు. చాలే మా ఆయనకి సీట్ దొరికితే చాలని ఇంకా దాంట్లో అయితే మేమిద్దరం ఎక్కాము. ఆయన కూర్చున్నాడు. ఇంకా వేలూరులో అయితే మేము దిగామండి. వేలూరు కాదు, ఇది కాట్పాడి అండి. కాట్పాడిలో చూడండి వెనకాల కనిపిస్తుంది కదా బోర్డు. కాట్పాడిలో అయితే దిగాము. ఎర్రగుంట్ల నుంచి కాట్పాడికి అయితే ట్రైన్ ఉందన్నమాట. డైరెక్ట్ అక్కడికి వెళ్ళి అయితే దిగాము. ఇంకా అక్కడి నుంచి అయితే బస్సు తీసుకొని అయితే వేలూరుకి అయితే వచ్చామండి. వేలూరుకి వచ్చి ఇది రాణిపేట క్యాంపస్ అండి. దాని తర్వాత రాణిపేట నుంచి మేమైతే వేలూరుకి వెళ్తున్నాము. మెయిన్ క్యాంపస్ అక్కడేనండి, ఆర్థో డాక్టర్ ఉండేది అక్కడేనమాట, మెయిన్ క్యాంపస్లో. అక్కడైతే మేము అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఇంకా అక్కడికైతే వెళ్తున్నామండి. ఇవన్నీ ఫ్రీ బస్సులు అండి, రాణిపేట నుంచి హాస్పిటల్ తరపున పెట్టిన బస్సులే ఇవి. ఫ్రీ బస్సులు మనం ఎన్నిసార్లన్నా వెళ్ళొచ్చు రావచ్చండి. ఫ్రీ బస్సులు అయితే పెట్టారు అక్కడ అక్కడ సారీ మెయిన్ క్యాంపస్కి అయితే వచ్చాము. చూడండి మా ఆయన అక్కడ నడుస్తూ వెళ్తున్నాడు. చూడండి ఎంత పెయిన్ ఉంటే అలా నడుస్తారండి. చూడండి మీరే. ఇంకెవ్వరికి ఇలాంటి సిచ్యువేషన్ అసలు రాకూడదండి. మా ఆయనకి ఎందుకో ఈ వయసులోనే ప్రతి ఒక్క ప్రాబ్లం ఎందుకో దేవుడు మా ఆయనకి ప్రతి ఒక్క ప్రాబ్లం అయితే ఇచ్చేసాడు. ఇంకా దేవుడే మాకు ఒక దారి చూపించాలన్నమాట. మీరు కూడా ప్లీజ్ ప్లే చేయండి మా ఆయన కోసము. మేమైతే ఇంకా ఆర్థో డాక్టర్తో కన్సల్ట్ అవ్వాలని అయితే ఇదేనండి, ఇదంతా బిల్డింగ్ అనమాట. వెనకాల ఇటు సైడ్ అయితే ఆర్థో డాక్టర్ రూమ్ అయితే ఉంది అని. ఇంకా లైన్లో అయితే నిలబడి, ఇంకా టైం కాలేదు, మీరు లైన్లో నిలబడండి అంటే మేము అక్కడ నిలబడినాం. మా ఆయనకైతే కూర్చోమన్నాను, నేను నిలబడతాను లైన్లో అంటే మా ఆయన అయితే కూర్చున్నాడు. ఇంకా లైన్లో అయితే నేను నిలబడి ఉన్నాను. చూడండి ఇదంతా పేషెంటు, పేషెంట్ తరపున ఒక మనిషికి అయితే పంపిస్తారండి లోపలికి. ముగ్గురికి అయితే అలౌ లేదన్నమాట, ఇద్దరికి పంపిస్తారు. వెళ్ళేటప్పుడు అయితే ఇలా చేతికి ఇలా బ్యాండ్ అనేది వేస్తారన్నమాట పేషెంట్కి, పేషెంట్తో ఉన్న ఒక మనిషికి అయితే. మేమైతే లోపలికి వచ్చి అయితే కూర్చున్నామండి, వెయిట్ చేస్తున్నాము. ఇది మొత్తం ఆర్థో డిపార్ట్మెంట్ అండి. మొత్తం చూడండి అక్కడ నుంచి అయితే రూమ్లు ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే డాక్టర్స్ రూమ్స్ అండి. లోపల అంతా డాక్టర్స్ ఉన్నారు. ఒక్కొక్క రూమ్లో అయితే ఇద్దరు ఉన్నారండి డాక్టర్స్. ఇదంతా ఆర్థో డిపార్ట్మెంటేనండి. ఇక్కడైతే కూర్చొని వెయిట్ చేస్తున్నాము. మాకు టోకెన్ నెంబర్ ఇచ్చారు. నెంబర్ పిలిచినప్పుడు అయితే మేము వెళ్ళాలండి. నాకైతే చాలా టెన్షన్గా ఉందండి. నేనైతే వెయిట్ చేస్తున్నాను, అదే అక్కడ చెప్తున్నాను. చాలా టెన్షన్గా అయితే ఉంది, డాక్టర్స్ ఏం చెప్తారో ఏమో లోపలికి వెళ్తే అని. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. నెక్స్ట్ పార్ట్ అయితే వస్తుందండి, చూడండి తప్పకుండా.